డాక్టర్ ఆనంద్, నేను ఎక్కడున్నాను? ఇదెవరిల్లు?
కంగారు పడక లక్ష్మి, ఇది నీ ఇల్లే.
నా ఇల్లా? డాక్టర్, ఇది నిజమా?
పాపం పుణ్యం తెలియని పసిబిడ్డల, అభం శుభం తెలియని స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నేనే పెళ్లి చేసుకున్నాను.
ఎంత పనిచేశారు డాక్టర్! మీకు తెలీదు, నేను పాపిష్టి వాడి చేతుల్లో అపవిత్రమైన దాన్ని, భార్య అనే స్థానం పొందకూడని దాన్ని, బ్రతకడమే అనవసరమైన దాన్ని. నన్ను నన్ను పెళ్లి చేసుకున్నారా?
లక్ష్మి, ఏ నీచుడో బురద చేతులు కడిగినంత మాత్రాన గంగ అపవిత్రం కాదు. నీ ఇష్టం లేకుండా ఓ దుర్మార్గుడు చేసిన పాడు పనికి నువ్వు బాధ్యురాలు కాదు.
అంటే మీరు అంతా తెలిసే చేసుకున్నారా?
అవును, నిజం తెలిసి మనసారా నిన్ను నాదాన్ని చేసుకున్నాను.